హాయ్ అండి, welcome back to my channel. ముందుగా ఈరోజు సీతాఫలం దశలు చూపిస్తానండి. సీతాఫలం దశలు ఏంటనుకుంటున్నారా? ఫస్ట్ ఎలా తయారవుతుంది ఏంటని. ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి ఫ్లవర్, సీతాఫలం ఫ్లవర్ చూసారా ఎలా ఉందో? ఇదిగోండి, సీతాఫలం ఫ్లవర్ ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ సిట్టి సీతాఫలం, అంటే చిన్న పిందగా ఉన్నప్పుడు సీతాఫలం ఏ విధంగా ఉందో చూద్దాం, పదని చూపిస్తా. ఇదిగోండి చూసారా ఎంత క్యూట్గా ఉందంటే చూడండి. అదిగోండి చూసారా, క్లియర్గా చూపిస్తా ఉండండి. అదిగోండి చూసారా, చాలా క్యూట్గా ఉంది కదా. అదిగోండి ఇప్పుడు తయారైన సీతాఫలం అంటే పక్వానికి వచ్చింది ఉంది, అది చూపిస్తా చూడండి. ఫైనల్ అవుట్పుట్ ఇదిగో చూసారా, ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు ఇది పక్వానికి వస్తుంది. ఈ కన్నులన్నీ ఇచ్చుకున్న తర్వాత మధ్యలో వైట్ షేడ్ ఉంది కదండి, అదంతా కాయంతా ఇచ్చుకున్న తర్వాత ఫ్లవర్ లాగా కాయ తయారైనట్టు, పక్వానికి వచ్చేసినట్టు. చూసారా ఎంత హెల్తీగా గ్రో అవుతుందో చూసారా. Very nice. Thanks for watching.